నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా doctors day, G M press meet, పాఠశాలల్లో సేవా కార్యాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో డాక్టర్స్ డే వేడుకలు పలు పక్షాలు ఘనంగా నిర్వహించాయి. డాక్టర్లు కనిపించే దేవుళ్ళని పలువురు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక డాక్టర్స్ను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ఘనంగా సన్మానించారు. రామగుండం నియోజకవర్గానికి చెందిన ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటళ్ల డాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనగా ఎమ్మెల్యే డాక్టర్తో కలిసి కేక్ కట్ చేశారు, శుభాకాంక్షలు తెలిపారు. వైద్య వృత్తి అనేది ఓ నిరంతర సేవా మార్గమని, మానవత్వాన్ని కాపాడే గొప్ప బాధ్యత డాక్టర్లదని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
పది చైర్లు ఇటు వేసి పది మంది డాక్టర్ శ్రీకాంత్ మనవాడు అన్నాడు. మీరు కూడా కొంచెం ఇట్లా పొడవు ఇట్లా. కాకా ఇట్లా వెడల్పు.
నీకు కూడా పనికి వస్తుంది, నీ టిఫిన్ కట్టడానికి ఇస్తా కావాలంటే.
మాకు డాక్టర్స్ డే సందర్భంగా మేము ఎంతో ఆనందంగా ఉంటాము. మా ఆనందాన్ని రెట్టింపు చేసిన మా ఎమ్మెల్యే గారికి నిజంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పటివరకు మేము క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఈ ఒక సన్మానం అనేది పొందలేదు. ఇంకొకటి, సన్మానమే కాకుండా మాకెంతో మనోధైర్యాన్ని, మా యొక్క బాగోగులను పట్టించుకుంటా పట్టించుకుంటున్నాడు ఆల్రెడీ, ఇంకా పట్టించుకుంటానని చెప్పి ఇక్కడ హాస్పిటల్స్ కానీ దీని డెవలప్మెంట్ కూడా కృషి చేస్తానని, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కృషి చేస్తానని, ఈ ఏరియా ప్రజలకు అన్ని విధాలా చూసుకుంటానని హామీ ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి ఎంతో కృతజ్ఞతలు. మాకు ఈ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రెస్ గారికి కానీ ప్రజలకు కానీ అందరికి కూడా మా శుభాకాంక్ష, మా కృతజ్ఞతలు. దీన్ని దయచేసి ఇట్లనే మా యొక్క మా రిలేషన్షిప్ విత్ ఎవరితోటి అందరితోటి మాకు ఇట్లనే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను. మాస్క్ బిహైండ్ పర్సన్స్కి ప్రొటెక్షన్ చేయాలనేది ఒకటి మెయిన్ థీమ్. యాక్చువల్గా ఏంటంటే త్రూఅవుట్ the throughout the ఇండియాలో ఈ థీమ్ ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డాక్టర్లను చూడాలి, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాళ్ళకి అవసరమైన వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. బిహైండ్ the mask ఉన్న డాక్టర్లకు కూడా వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళ ఫీలింగ్స్ను పట్టించుకొని వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏ అవసరాలు వస్తాయో చూడాలనేది ఈ సంవత్సరం యొక్క మెయిన్ థీమ్. యాక్చువల్గా అది దానికన్నా ఈ థీమ్ కంటే ముందే, అంటే ఇప్పుడు ఇవాళ నుంచి ఆ థీమ్ స్టార్ట్ అయింది, దానికంటే ముందే మా ఎమ్మెల్యే గారు మాకు ఈ థీమ్ను సక్సెస్ చేసి చూపించారు, మాకు ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ. We are very much thankful to our Raj Thakur అన్న.
ఈరోజు డాక్టర్ డే డాక్టర్స్ డే సందర్భంగా దేవతా సమానులైనటువంటి మానవాళికి తల్లిదండ్రులు జన్మనిస్తే పుట్టినప్పటి నుంచి పెరిగే వరకు అన్ని దశలలో మళ్ళీ ఆరోగ్యంగా ఉంటూ కొత్త జీవితాన్ని ఇచ్చేటువంటి డాక్టర్స్కి, వారందరికి కూడా వారి కుటుంబ సభ్యులకి, వారి స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అద్భుతమైన రీతిలో ఈరోజు రామగుండంలో గత ఇరవై సంవత్సరాలుగా అనేక సేవలు చేస్తూ ఈ ప్రాంతంలో నిరంతరం అన్ని రకాల కాలుష్యం, తర్వాత పని, అండర్ గ్రౌండ్స్లో పని, యాక్సిడెంట్లు, లేబర్ ప్రాంతం, ప్రభుత్వ హాస్పిటల్ల కంటే ధీటుగా ఈ ప్రాంతంలో ఎప్పటికప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న వారికి ప్రాణ భిక్ష పెడుతూ ఆరోగ్యంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న వారు వారి యొక్క చిరు సత్కారం చేయాలనే ఆలోచనతో వాళ్ళందరూ ఆహ్వానించడం జరిగింది. వారు మాకు వారిని సత్కరించే అవకాశం ఇచ్చినందుకు డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఒక్కరోజు కాదు, రోజు ఇదే మాదిరిగా అందరం డాక్టర్లను గౌరవిస్తూ, డాక్టర్ వ్యవస్థను గౌరవిస్తూ వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి అవకాశం కల్పించాల్సిందిగా మీ మీడియా పక్షాన ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఏ డాక్టర్ కూడా ఎవరికి నష్టం చేయాలని చూడరు. కొంతమంది కావాలని ఊరున్నప్పుడు నాలుగు విధాల మనుషులు ఉన్నారు అంటున్న- అన్నట్టుగా కొంతమంది డాక్టర్లపై అఘాయిత్యం చెల్లించే వాళ్ళు ఉంటారు, నిందలేసే వాళ్ళు ఉంటారు. ప్రభుత్వ అధికారులే కావచ్చు, ప్రైవేట్ వాళ్ళే కావచ్చు, డాక్టర్ల పైన నిందలు కానీ అత్యాచారాలు కానీ ఇబ్బందులకు గురి చేస్తే వారిని కఠినంగా శిక్షించే చట్టాలు ఉన్నాయి. చట్టపరంగా వారిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి కలిగించొద్దు. దయచేసి డాక్టర్లను గౌరవించండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకునే దేవతల్లా చూడాల్సిన అవసరం ఉందని భావిస్తూ మీ ద్వారా మరొకసారి డాక్టర్స్ కుటుంబాలకి శుభాకాంక్షలు.
జూన్ మాసంలో ఆర్జీవన్ ఏరియా తొంభై నాలుగు శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందని R G one general manager Lalit Kumar అన్నారు. సింగరేణి సంస్థ ఆర్జీవన్ ఏరియాలో సాధించిన బొగ్గు ఉత్పత్తి, సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ఈరోజు ఆర్జీవన్ జీఎం కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జీఎం మాట్లాడారు. ఆర్జీవన్ ఏరియా వార్షిక లక్ష్యంలో ఈ నెల వరకు డెబ్బై ఎనిమిది శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించగా, ఓసీపీ ఫైవ్ జూన్ మాసంలో నూట ఆరు శాతం, వార్షిక లక్ష్యంలో ఎనభై నాలుగు శాతం బొగ్గు ఉత్పత్తి సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే సంక్షేమంలో కూడా ఆర్జీవన్ ఏరియాలోని సింగరేణి ప్రభావిత గ్రామాల్లో ఇరవై మూడు కిలోమీటర్లు రోడ్లు వేయడం జరిగిందని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, చురుకుగా సాగుతూ ఉన్నాయని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో R G one personnel manager Ravinder Reddy, అధికారులు ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, చిల్క శ్రీనివాస్, జితేందర్ సింగ్, వరప్రసాద్, వీరారెడ్డి, హనుమంతరావు, వేణు తదితరులు ఉన్నారు.
ఓసీ ఫైవ్ ఉద్యోగులు టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ గాను టూ పాయింట్ నైన్ ల్యాక్స్ రెండు సా నూట సాధించి నూట ఆరు శాతంతో చేసి ఉత్పత్తిని అధికంగా పెంచినందుకు అందులో దా అక్కడ సంబంధించిన ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే జీడీకే వన్ ఇంక్లైన్ వాళ్ళు నెలకు జూన్ నెలకు గాను పదిహేడు వేలకు గాను పదిహేను వేల ఐదు వందల టన్నులు తీసి తొంభై రెండు శాతంలో ఉన్నారు. ఇది గత సంవత్సరము యాభై ఐదు శాతంతో పోలిస్తే నలభై శాతం ఎక్కువ ఉత్పత్తి తీసినందుకు గాను జీడీకే వన్ ఇంక్లైన్ ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లే జీడీకే టూ ఇంక్లైన్ ఇరవై వేలకు గాను పన్నెండు వేలు సాధించి అరవై ఒక్క శాతంతో ఉన్నారు. ఇది గత సంవత్సరం యాభై శాతంతో పోలిస్తే పదకొండు శాతం చేసి వారి యొక్క ఉత్పత్తి కూడా కొంతవరకు పెంచడం జరిగింది. జీడీకే లెవెన్ ఇంక్లైన్ డెబ్బై వేలకు గాను నలభై ఒక్క వేలు సాధించడం చేసి అరవై శాతంతో ఉన్నారు. దీనికి ప్రాబ్లం ఇది వీళ్ళు గత సంవత్సరం తొంభై శాతం పైనగా జీడీకే లెవెన్ ఇంక్లైన్ ఉన్నది. కానీ ఇప్పుడు ఈ నెలలలో కొత్త డిస్ట్రిక్ట్ తయారు చేసుకోవడం కోసం కంటిన్యూస్ మైనరు కొన్ని సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల దాని దాని పనులు జరుగుతున్నాయి, అందువల్లనే తగ్గింది. జీడీకే లెవెన్లో ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు రెండు కంటిన్యూస్ మైనర్లు ఉన్నాయి. మూడో కంటిన్యూస్ మైనరు ఈ నెలలో టెండర్లు సాధించడం జరుగుతుంది. అతి ఒక కొద్ది నెలల్లోనే మూడో కంటిన్యూస్ మైనర్ వచ్చి మన సింగరేణిలోనే మొట్టమొదటి మైన్గా జీడీకే లెవెన్ రావడం జరుగుతున్నది. అట్లనే కొద్ది నెలల్లోనే వచ్చే రెండు మూడు నెలల్లో ఈ కంటిన్యూస్ మైనర్లు రెండు కూడా వాటి పూర్తి స్థాయిలో ఉత్పత్తి సాధించి అగ్రగామిలో నిలబడతారు జీడీకే లెవెన్ ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులని పూర్తి నమ్మకం ఉంది. ఆర్జీ వన్ ఏరియా మొత్తం మీద ముప్పై ఏడు లక్షలకు గాను ముప్పై ఐదు లక్షల సాధించి తొంభై నాలుగు శాతంలో ఉంది. దీని యొక్క ఈ లోటును కూడా పూడ్చుకొని ఈ సంవత్సరం చివరికల్లా పూర్తి స్థాయిని సాధిస్తారని నమ్మకం ఉంది. ఇది కాక ఇక సంక్షేమ విషయానికి వస్తే ఈ ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి అనేది లేకుండా ఉద్యోగులందరూ సహకరించి పొదుపుగా వాడుకొని కూడా వాడుకున్నందుకు కృతజ్ఞతలు. అట్లనే నీటి ఎద్దడి లేకుండా చేయడం జరిగింది. అట్లనే ఈ ఇరవై మూడు కిలోమీటర్లు కాలనీలలో రోడ్లు ఏవైతున్నాయో అది ఆల్రెడీ వేయడం జరుగుతుంది చాలా చోట్ల. ఇది కాకుండా షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతుందో అక్కడ ట్రాఫిక్ జామ్స్ లక్ష్మీనగర్ చౌరస్తాలో బాగా అవుతున్నాయని అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా పనులు వేగంగా జరుగుతున్నాయి. ర్యాపిడ్ గ్రా ఏదైతే మనకి పూర్తి స్థాయిలో Ramagundam R G one two three Adriyala Centenary colony దాకా నీటి వసతి ప్రాబ్లం రాకుండా కోసం ర్యాపిడ్ గ్రావిటీ పనులు కూడా అతి త్వరగా జరుగుతున్నాయి. వాటిని కూడా కొద్ది నెలల్లోనే ప్రారంభం చేసుకోవడానికి చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది కాకుండా మేడిపల్లి ఓసీలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసము గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారు వారి వ్యాప్కోస్ అనే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకు డిపిఆర్ సంస్థ ఇచ్చి దాని దాని యొక్క పరిశీలన పనులు వేగవంతం చేయమని ఆదేశించడం జరిగింది. ఈ రకంగా ఉత్పత్తిలో గాను ఉత్పత్తిలో కార్మికులు అందరూ ఉద్యోగులు, కార్మికులు, సూపర్వైజర్లు, అధికారుల సమిష్టి కృషితో ఉత్పత్తిలోను సంక్షేమంలోను ఆర్జీవన్ ఏరియా అన్నిటిలో ముందు ముందుంటుందని ముందుండడానికి కృషి చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ నెల తొమ్మిదిన జాతీయ సంఘాలు సమ్మె నోటీస్ అని ఇవ్వడం జరిగింది. అయితే మీకు అందరికీ తెలుసు మిత్రులారా, సింగరేణి సమ్మె రహిత సంస్థగా చేస్తూ కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరి యొక్క సమిష్టి కృషితో ఎన్నో విజయాలను సాధిస్తూ వచ్చాము. ఇది దేశవ్యాప్త సమ్మె. ఇందులో మన కంపెనీకి సంబంధించినవి అతి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది కాక సమ్మెల కంటే కూడా మనం చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అని ఇంతకుముందే మన మన కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, కంపెనీ ఇంతకుముందే రుజువు చేశాము. ఈసారి కూడా కార్మికులందరికీ, ఉద్యోగ సంఘ నాయకులకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సమ్మె అవసరం లేకుండానే మనం చర్చల ద్వారానే పరిష్కారం సాధించవచ్చని బలరాం నాయక్ గారు, గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీస్, మరియు డైరెక్టర్ పాగారు గౌతమ్ పొట్రు గారు ఈ మధ్యనే చెప్పి ఉన్నారు. వారి యొక్క సూచనలను స్వీకరించి అధిక మన ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలకు హాజరై మన యొక్క కంపెనీ సంస్కృతి ఏదైతుందో చర్చల ద్వారా పరిష్కారాలు, సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము అన్న దాన్ని నిరూపించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ కార్పొరేట్ సంస్థ సుమారు ఏడు వందల కోట్ల రూపాయలతో పెట్టుబడితో ప్రారంభించనున్న కర్మాగారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించబోతుండడాన్ని పెద్దపల్లి జిల్లా స్వర్ణకారుల సంఘం, రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం ఆక్షేపించింది, నిరసించింది. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో సంఘాల బాధ్యులు మాట్లాడారు. చేతి వృత్తులకు చేయూతను అందించాల్సిన ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థకు వెన్ను దన్నుగా ఉంటూ తరతరాలుగా కుల వృత్తులు నమ్ముకున్న స్వర్ణకారుల బ్రతుకులను చిన్నాభిన్నం చేసే ఇలాంటి నిర్ణయాల వల్ల స్వర్ణకార వృత్తిదారులు ఇంకా పనులు కోల్పోయే అవకాశం ఉన్నదన్నారు. ఈ ప్రెస్ మీట్లో పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు రంగు శ్రీనివాస్, రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్ట నగేష్ కుమార్ కుమార్ సంఘ బాధ్యులు శ్రీ రామోజు సత్యనారాయణ, కట్ట శ్రీధరాచారి, గడ్డం వెంకటేశ్వర్లు, విజయగిరి సదానందం, విజయగిరి ప్రసాద్, బొజ్జ పురుషోత్తం, శ్రీ రామోజు జగన్, గాలిపల్లి రమేష్, ముత్తారపు రమేష్, ఉప్పుల విష్ణు, సద్దనపు రవి తదితరులు ఉన్నారు.
చేతి వృత్తులదారులకు చేయూతను అందించిన అందించవలసిన ప్రభుత్వాలు నేడు కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న వృత్తిదారులను చిన్నాభిన్నం చేస్తున్నట్టు కానవస్తుంది. ఎందుకంటే రేపు మూడు తారీఖు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ సంస్థకు అనేది ఒకటి కార్పొరేట్ సంస్థ. ఆ సంస్థకు ఏడు వందల రూపాయల కోట్ల పెట్టుబడితో ఈ గోల్డ్ కర్మాగారాన్ని ఆవిష్కరిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు దీన్ని లేదా మన రాష్ట్ర మంత్రి మరొక మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి చేతుల మీద ఇది ప్రారంభం అవుతున్నట్టుగా పేపర్లలో వచ్చింది. మరి చదువుకొని పనులు దొరకక, ఉద్యోగాలు దొరకక కుల వృత్తిలో కూడా నేడు మా స్వర్ణకారులు ఉంటున్నారు. తరతరాలుగా కుల వృత్తుల మీద ఆధారపడ్డ ఈ స్వర్ణకార వృత్తిదారులకు, స్వర్ణకారులు అంటే మన హిందూ వివాహ సాంప్రదాయంలో అతి ప్రామి ప్రాచీనమైన పుస్తెమట్టలను తయారు చేసేవాళ్ళు. ఇటువంటి స్వర్ణకార వృత్తిదారులకు నేడు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, బడా బడా షోరూంల వాళ్ళు కార్పొరేట్ పెట్టుబడులతో వచ్చి ఇవి పట్టణాల నుంచి మొదలుకొని గ్రామీణ ప్రాంతాలలోకి విస్తరిస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల పుట్టగొడుతుంటే ప్రభుత్వాలు కూడా ఇటువంటి సంస్థలకే రాయితీ రుణాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఉద్యోగాలు ఇవ్వరు, ఉపాధి కల్పించరు. మరి ఈ చేతి వృత్తులదారులు ఎక్కడికి పోవాలి? మన భారతదేశం అంటేనే విభిన్న వృత్తుల కలయికతోటి ఇట్లా కులాలుగా ఏర్పడ్డాయి. మరి ఈ కులాలను నమ్ముకొని తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న మా స్వర్ణకారులు నేడు ప్రభుత్వమే మాకు సపోర్ట్ చేయకుండా కార్పొరేట్ షాపులకు సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం రేపు మూడు తారీఖు మీరు ఏదైతే ప్రారంభించ ప్రారంభించదలుచుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని, కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు కాకుండా కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేయాలని. ఎందుకంటే ఉన్నవానికి మీరు ఉపాధి కల్పిస్తే ఏమొస్తుంది? అదే లేని వాళ్ళకు ఈ కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేస్తే, రాయితీ రుణాలు ఇస్తే ఈ కుటుంబాలు బాగుపడతాయి. ఓట్లప్పుడు మాత్రమే ప్రభుత్వాలకు కుల వృత్తిదారులు గుర్తుకు వస్తున్నారు, ప్రజలు గుర్తుకు వస్తున్నారు. కానీ గెలిచినాక ఏ ప్రభుత్వాలు చూసినా అట్లే ఉన్నాయి. నాడు.
బంగారం ధర ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో కార్పొరేట్ వ్యవస్థలను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు గత దశాబ్ద కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలను బాగా ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ఇలా ఇవ్వడం వల్ల ఇప్పుడు మలబార్ గోల్డ్ అనే సంస్థ ఇప్పుడు సుమారు ఏడు వందల కోట్లతోని ఒక యూనిట్ అనేది తెలంగాణలో స్థాపించడం జరుగుతుంది. దీనివల్ల స్వర్ణకారులకు అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి వృత్తి కుల వృత్తి కొనసాగించే స్వర్ణకారులను ఆదుకోవాలని చెప్పనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని, అలాగే మాకు స్వర్ణకార క్లస్టర్ వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా కార్పొరేట్ వ్యవస్థను మీరు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ లోకల్లో ఉన్న చాలామంది వృత్తిని కోల్పోవడం జరుగుతుంది. ఉద్యోగాలు లేక ఏదో కుల వృత్తిని నమ్ముకొని చేసుకునే వారికి కూడా ఇలాంటి పనులు దొరకలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కొంచెం స్పందించి చేతి వృత్తులు చేసుకునే వారికి చే చేదోడు వాదోడుగా ఉండాలని, సబ్సిడీ రుణాలు అందించి చేతి వృత్తి వారిని ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ.
రాగ కుటుంబంలో సేవా సంకల్పం ఆవిర్భవించింది. అందరికీ సుపరిచితులు గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన ఎస్ రత్నశేఖర్రావు పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఆయన సతీమణి ఏ శశికళ పుణ్యకార్యంగా అపూర్వ కానుకను ఇచ్చారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో Anudeep charitable trust, Lions Club Maguva ఆధ్వర్యంలో గోదావరిఖని ఫౌరోజ్ కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో మగువ ప్రెసిడెంట్ బీనా సింగ్, సెక్రటరీ శశికళ, స్కూల్ ఉపాధ్యాయ బృందం స్వప్న, కిరణ్ తదితరులు ఉన్నారు.
ఇంట్లో జరిగే ఒక కార్యక్రమాన్ని సేవా దృక్పథంగా అందరితో కలిసి జరుపుకోవాలనుకోవడం, ఆ దా- ఆ జరుపుకోవడంలో కూడా పిల్లలకి ఎంతో కొంత సాయం చేయాలనుకోవడం చాలా గొప్ప విషయం. ఆ, మీకు ఇలాంటి ఆలోచనలు ఇంకా రావాలని కోరుకుంటూ మా పిల్లలు.
అన్యోన్య దంపతుల పెళ్లి రోజున సేవా కార్యక్రమాలు విరాజిల్లాయి, ఆప్యాయత వికసించింది. ధరణి ఎస్టేట్ చైర్మన్ మోతిపాటి ఆనంద్ స్వప్న పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఆనంద్ అక్కాబావ న్యూ లక్ష్మీ గణపతి కిరాణం యజమాని, Lions Club of Godavarikhani member lion Alladi Nagaraju Vani మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం గోదావరిఖని సప్తరి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జరిగింది. స్కూలు విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.